Hi friends, welcome back to my channel. ఈరోజు నా దగ్గర ఉన్న మగ్గం బ్లౌజెస్ మీకు డీటెయిల్గా ఈ వీడియోలో మీకు చూపిస్తాను. అంటే ఏంటంటే నా దగ్గర కొన్ని శారీస్ ఉన్నాయన్నమాట. మీకు శారీస్ కూడా కావాలనుకుంటే ఆల్టర్నేట్గా ఈ వీడియో తర్వాత మీకు శారీస్ కూడా అప్లోడ్ చేస్తాను. ఇవి ఏంటంటే ఈ డిజైన్ ఇప్పుడు కట్ వర్క్ అనేది మోస్ట్ ట్రెండ్గా నడుస్తుంది కదా. సో ఇది జర్దోసి వర్క్ అంటారు దీన్ని, కట్ వర్క్ ప్లస్ జర్దోసి వర్క్ అనమాట. ఇదేంటంటే వైలెట్ మధ్యలో వైలెట్ ఉంది కదా, వాడు శారీ కాంబినేషన్ తీసుకున్నాడు అనమాట. సో ఇది మీకు కనుక ఈ వీడియోలో మీకు కనుక ఇది నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసుకొని మీరు ఆల్టర్నేటివ్గా మీకు ఎక్కడైతే అవైలబుల్లో ఉంటాయో స్టిచ్చింగ్ షాప్స్, బోటిక్స్, సో అక్కడికి వెళ్ళి మీరు చూస్తే తీసేస్తారనమాట. నేను ఒక ఇన్స్టాగ్రామ్ ప్లే పేజ్ are గూగుల్లో చూసాను ఇమేజెస్, నాకు నచ్చి ఇంకా నేను సేమ్ అలాంటిదే నేను మా బోటిక్ వాళ్ళకి చూపిస్తే వాళ్ళు ఆల్టర్నేట్ దీన్ని దీన్ని దాన్ని చూసి కాపీ చేసి దీన్ని మనకి సేమ్ ఇలానే స్టిచ్ చేశారనమాట. నాకైతే చాలా బాగుంది. మీకు శారీ పిక్స్ కూడా నేను పంపిస్తాను, I mean upload చేస్తాను ఇంకొక వీడియోలో శారీ. సో ఇది అనమాట. నేను వాళ్ళు ఏంటంటే కప్స్ పెట్టారనమాట ఫ్రంట్. శారీ ఒకవైపు పళ్ళు వేసుకుంటాం కాబట్టి సో అటువైపు మనకి ఏ డిజైన్ వాళ్ళు చేయలేదు, ప్లెయిన్గా పెట్ పెట్టారు. అండ్ ఇంకోటి ఏంటంటే కప్స్ అనేవి ఉన్నాయి, హ్యాంగింగ్స్ కూడా మనకు వాళ్ళే మనకి యాడ్ చేసి ఇస్తారనమాట. అప్పుడు ఏదో నాకు నచ్చి నేను గూగుల్లో చూసి బాగుందని చెప్పి నేను బోటిక్ వాళ్ళతో సేమ్ డిజైన్ చేయించుకున్నాను. ఇంకోటి ఏంటంటే అప్పట్లో కట్ వర్క్ అంత ఫేమస్ కాదు, ఇప్పుడు చాలా ఫేమస్ అయిపోయింది అనమాట. ఇది అనమాట ఫస్ట్ బ్లౌజు. నాకు చాలా అంటే చాలా ఫేవరెట్ అనమాట. నేను ఇమేజెస్ కూడా యాడ్ చేశాను, మీరు స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు. సెకండ్ శారీ అనమాట ఇది, blue and light green colour and thick blue. ఇదేంటంటే అన్నీ అన్నీ ఒకటే హెవీ డిజైన్స్ ఎందుకు అని చెప్పేసి నేను నార్మల్గా కొంచెం ఆ శారీలో ఉన్న వాటిని హైలైట్గా తీసుకొని దీని మీద డిజైన్ చేయించాల్సి వచ్చిందనమాట. అది కూడా ఇది కూడా ఎలా కట్ వర్క్ వెళ్ళిందో తెలీదు. సో అది నచ్చేసి ఇంకా అదే పెట్టించమన్నాను. నేను తర్వాత ఒక త్రీ ఫోర్ మంత్స్ తర్వాత చూసుకుంటే ఏంటి అన్నీ కట్ వర్కే పెట్టించుకున్నాను అనుకున్నా, కానీ అవి చిన్నగా ఉన్నాయి, ఇవి పెద్దగా ఉన్నాయి, ఏముంది అనేసి బాగున్నాయి అని నాకే అనిపించింది. మీకు కనుక ఈ వీడియోలో నచ్చినట్టయితే లైక్ చేయండి. అండ్ ఏ ఏ బ్లౌజ్ అయితే మీకు బాగా నచ్చిందో అది కామెంట్ అయినా చేయండి, లేకుంటే స్క్రీన్ షాట్ తీసి మీరు మీకు నచ్చిన దగ్గరికి వెళ్ళి బోటిక్లో మీకు నచ్చినట్లయితే చే అలా డిజైన్ చేయించుకోండి. ఇదనమాట. శారీస్ కూడా చాలా బాగుంటాయి. మీకు శారీస్ కూడా నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఈ వీడియోలో అయితే వర్క్స్ అనమాట. వెనకాల నెమలి వచ్చింది కదా రెండు, అవి శారీలో ఉన్న బ్లౌజ్లో ఉన్నవి చూడండి. సో ఈ రెండే నేను బ్యాక్ సైడ్ పెట్టించాను అనమాట. అన్నీ ఒకే రౌండ్ నెక్ ఎందుకని చెప్పేసి సో డిజైన్స్ పెట్టించాను బ్యాక్ సైడ్. ఎలా అనిపించాయో మీకు కామెంట్ చేయండి. ఇది అనమాట. పవర్ కట్ అయింది, సో ఇక్కడ అందుకే డల్ అయిపోయింది వీడియో. నేను నేను మొబైల్లో వీడియో లైట్ ఆన్ చేసుకొని నేను మీకు చూపిస్తాను. ఇక్కడ కూడా కొంచెం అంటే ఏంటంటే వర్క్ అనేది ఫినిషింగ్ అయితే చాలా క్లియర్గా ఉంది. మరి మీకు ఎలా, నాకైతే మంచిగా అనిపిస్తుంది. మీకు ఎక్కడ ఏమైనా క్లారిటీ లేకపోయినా కూడా కామెంట్లో మెన్షన్ చేయండి. ఇది అనమాట. నాకు నా సింపుల్గా ఒకటి హెవీ, అన్నీ హెవీ అయితే చాలా బాగోదు. సో అందుకే కొన్ని సింపుల్ బ్లౌజెస్, కొన్ని హెవీ బ్లౌజెస్, దేనికి ఎలా మ్యాచ్ అయ్యింది అనేది మన పర్సనల్ని బట్టి, మనకి నచ్చిన వాటిని బట్టి మనం డిజైన్ చేసుకుంటాం అనమాట. నేను వాళ్ళు హ్యాంగింగ్స్ వేయడం మర్చిపోయినట్టున్నారు. సో నేను పిక్స్ కూడా మీకు యాడ్ చేస్తాను క్లియర్గా మీకు కనిపించడానికి. చిన్న చిన్న బోటిక్స్, చిన్న చిన్న ఫ్లవర్ కూడా యాడ్ చేయించాను. హ్యాండ్ వర్కే, బ్లౌజ్ అయితే ఏం లేదు. ఓకేనా. నెక్స్ట్ ఇది కూడా నా ఫేవరెట్ బ్లౌజ్ అనమాట. నేను పిక్ కూడా మీకు పంపిస్తున్నాను చూడండి. మరి మనకి పళ్ళు సైడ్ ఎవరు డిజైన్ చేయరు ఏ బోటిక్ వాళ్ళు. రెడ్ కలర్ చాలా అంటే చాలా బాగుంటుంది. మీ కనుక ఇది నేను ఒక ఇన్స్టాగ్రామ్లో ఒక పేజ్లో చూసి డిజైన్ నాకు నచ్చిందని చెప్పేసి నేను డిజైన్ చేయించుకున్నాను. అప్పట్లో నాకు రీజనబుల్ కాస్టే పడింది. ఇది ఒక one and half year back. మరి ఇప్పుడు ఈ ప్రైస్ ఎంత తీసుకుంటారో నాకు తెలీదు. నేను డీటెయిల్గా నెక్స్ట్ వీడియోలో శారీ బ్లౌజెస్ కాస్ట్ ఎంత అయింది అండ్ ఇంకొకటి శారీస్ కూడా మీకు నేను చూపిస్తాను. ఇదేంటంటే సింపుల్ లైన్సే కదా, అక్కడక్కడ చిన్న చిన్న వాటర్ డ్రాప్స్ లాగా ఉంటే బాగుండని చెప్పేసి వాటర్ డ్రాప్స్ కూడా బ్యాక్ సైడ్ యాడ్ చేయించాను. అండ్ ఈ వీడియో ఇది కూడా కట్ వర్కే, ఎలా వెళ్ళిపోయినాయో తెలియదు, అన్నీ కట్ వర్కే వెళ్ళిపోయాయి. అన్ఎక్స్పెక్టెడ్గా నేను అలా స్టిచ్చింగ్ చేయించుకోవాల్సి వచ్చింది. అంటే కొన్ని పేజెస్లో వాటిలో డిజైన్ సెర్చ్ చేసి వాటిని స్క్రీన్ షాట్ తీసి బోటిక్ వాళ్ళకి పంపిస్తే వాళ్ళు సేమ్ అట్లానే చేశారనమాట. అంటే చిన్న చిన్నగా లైన్స్ పెట్టేశారు. ఇది నా ఫేవరెట్ బ్లౌజ్. రెడ్ ఎల్లో మీద రెడ్ కాంబినేషన్, రెడ్ మీద ఇట్లా gold colour combination, gold colour మీద రెడ్ కలర్ కాంబినేషన్ చాలా చాలా బాగుంటాయి. ఇది అనమాట వీడియో. దీని పిక్స్ కూడా మీకు యాడ్ చేస్తున్నాను. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే స్కిప్ చేయకుండా చూడండి. అండ్ మన ఛానల్ని ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో వాళ్ళు సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఎవరైతే చూడకుండా ఉన్నారో వీడియోస్ ప్లీజ్ మన ఛానల్లో ఉన్న ఫుల్ వీడియోస్ అన్నీ అప్లోడ్ చేశాను. కొన్ని వీడియోస్ కూడా చూడండి, నన్ను సపోర్ట్ చేయండి. ఇంకా మంచి మంచి కంటెంట్తో మీ ముందుకు వస్తాను. ఇది అనమాట ఈ వీడియో ఇంతవరకు. నెక్స్ట్ నెక్స్ట్ బ్లాగ్ కూడా త్వరలోనే అప్లోడ్ చేస్తాను. మీరు నన్ను ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండండి. మన వీడియోనైతే స్కిప్ చేయకుండా చూడండి. Thank you for watching my channel. And and video photos కూడా మీకు అప్లోడ్ చేస్తూ ఉన్నాను. మీకు నచ్చింది మీకు నచ్చింది క్లియర్గా ఉంటుందా ఉండటానికి. అండ్ ఇంకొకటి, కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే చూస్తే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching my channel. పూర్తిగా మీకు ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలో కూడా నాకు కామెంట్ చేయండి. ఆ కమెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తే నేను కొంచెం ముందుకు వెళ్తాను. ఎంకరేజ్మెంట్ ఎవరు లేకపోతే వీడియోస్ చేయలేం కదా. Thank you.